Thirty first physical screening online.
ఆ సార్, Sir డైలీ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఇప్పుడు
ఇంతకుముందు అయితే మనకు టెన్త్ వరకు నేను సైన్ చేస్తాను. రవి చేస్తే నేను చేయాలా, ఎమ్మెల్యేపి సైన్ చేస్తే నేను చేయాలి, మీ సైన్ ఉంటే నేను సైన్ చేస్తాను డిస్ట్రిక్ట్ పోయేదానికి. సో మీరు కంట్రోల్ చేయాలంటే ఇక్కడ చూసుకుంటే అయిపోతుంది.
సార్ ఉంటారు సార్.
మేడం కొత్త, ఆమె ఫీల్డ్ సంగతి తెలియదు, ఏం తెలియదు, సర్వీస్ సర్వీస్కి కొత్తగా వచ్చిండు,
ప్రతీది చెప్తా సార్. సార్ ప్రతీది చెప్తా నేను. చెప్పాలా నేను మీకు ప్రతి విషయం?
సర్వీస్కే కొత్తగా వాళ్ళ ప్రోగ్రాంలు కూడా ఇప్పుడు వీళ్ళకు వాళ్ళ పని చెప్తే తప్ప వాళ్ళకు కూడా ప్రోగ్రాంలు ఏం ఐడియా ఉండే. వాళ్ళు ఎన్ని రోజులు చదువుకొని వచ్చింది వేరు, ఇక్కడ పని వేరు.
అవును.
ఏం ప్రోగ్రామ్ ఉంది మనం వాళ్ళకి చెప్తేనే తెలుస్తుంది కొంచెం.
నేను ప్రతి
నీ పేరేంటిదా?
అనసూయ.
ఎన్ని సెంటర్లు మన ఇప్పుడు?
Six
six centre. మంచిగా రెండు సెంటర్లు తీసుకున్నా ఎట్లా పనిచేస్తున్నారు మనం డైలీ మానిటర్ చేయొచ్చు కదా.
రెండు రెండు తీసుకున్నాం సార్ ఆల్రెడీ. అప్పుడు నరస మేడం ఉన్నారు సార్.
నా పేపర్ మీద నేను అడుగుతాను. తీసుకున్నాం అంటే కరెక్ట్ మానిటర్ చేయాలి. అక్కడ ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, ఎన్సిడి స్క్రీనింగ్ అవుతుందా లేదా, ఇమ్యునైజేషన్ అవన్నీ మనం డేటా ఎంట్రీ ఆపరేటర్ పట్టుకొని ఆన్లైన్ వెరిఫై చేసుకొని మనం ఫీల్డ్కి పోవాలి. ఇవి ఉన్నాయి చూసి చేపిస్తేనే అవుతుంది. ఉట్టిగా పోయి రిజిస్టర్లో సంతకం పెట్టేస్తా అంటే పని కాదు. పిఎస్సిలో పిఎస్టి పిఎస్సి స్టాఫ్ అందరికీ డ్యూటీ టైమింగ్స్ గురించి రెగ్యులర్ నైన్ టు ఫోర్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలని ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకు ఉన్న టార్గెట్స్ అన్నీ కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేయాలని సూచించడం జరిగింది. అలాగే ఇప్పుడు వస్తున్న వేసవికాలం దృష్ట్యా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వివరించడం జరిగింది. మొన్న శనివారం సెకండ్ సాటర్డే రోజు మామిడిపల్లి సబ్ సెంటర్ గురించి కూడా ఒక అడ్వర్స్ న్యూస్ రావడం జరిగింది ప్రెస్లో. దాని గురించి కూడా సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళు ఫీల్డ్కు వెళ్ళినప్పుడు లాక్ చేసుకొని వెళ్ళినామని చెప్పడం జరిగింది. డ్యూటీ మాత్రం కంప్లీట్గా చేసినామని చెప్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరిని ఒకరు కూర్చోబెట్టి లాక్ చేయకుండా ఇప్పటి నుంచి ఎవరినొకరి నుంచి వెళ్ళమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.